హైదరాబాద్ బంజారా హిల్స్లో ఆకాశాన్ని తాకే గ్లాస్ స్టీల్ భవనాల మధ్య ఒక భారీ భవనం, రాఘవ్ ఇండస్ట్రీస్ హెడ్ ఆఫీస్. బయట నుంచి చూస్తే అది ఒక రాజభవనం లాంటిది. అద్దపు కిటికీలలో సూర్యకిరణాలు బంగారు రంగులో మెరిసిపోతూ ఉంటాయి. లోపల అడుగు పెడితే చల్లటి ఎయిర్ కండిషన్ గాలి తాకుతూ ఉంటుంది. సొగసైన కుర్చీలు, మెరిసే ల్యాప్టాప్లు, పెద్ద స్క్రీన్లలో ప్రజెంటేషన్లు, మేనేజర్లు సూట్ బూట్లలో తిరుగుతారు. కానీ ఆ అద్దపు గోడల వెనక దాగి ఉన్న సత్యం వేరే. కంపెనీ ప్రోడక్ట్స్ మార్కెట్లో నష్టాలు ఎదుర్కొంటున్నాయి. ఉద్యోగుల ముఖాల్లో ఉత్సాహం కనబడదు. కానీ రిపోర్టులు మాత్రం రంగులమయంగా ఉంటాయి. సేల్స్ పెరిగాయి, ప్రొడక్షన్ బాగుంది అని. కానీ వాస్తవం అలా లేదు. ఈ సామ్రాజ్యాన్ని నిర్మించిన వారు రాఘవరావు గారు. 60 ఏళ్ల వయసులో కూడా అతడి కళ్ళల్లో గర్వం ఉంది. చిన్నప్పటి నుంచి కష్టపడి తండ్రి చేసిన చిన్న వ్యాపారాన్ని దేశవ్యాప్తంగా ఇతడు విస్తరించాడు. బిజినెస్ అతనికి కేవలం డబ్బు సంపాదన మాత్రమే కాదు, అది ఒక పూజ లాంటిది. ఇప్పుడు ఆ కంపెనీ బయట నుంచి మెరిసినా లోపల మాత్రం కూలిపోతున్న ఇంటిలాగా ఉంది. మరోవైపు నగరంలోని దోమలగూడలో ఒక బస్తీలో పద్మ అనే మహిళ, ఆమె కూతురు దీప్తి నివసిస్తూ ఉన్నారు. పద్మ భర్త దీప్తి చిన్నగా ఉన్నప్పుడే అతడు చనిపోయాడు. అప్పటి నుంచి పద్మ రైల్వే స్టేషన్ దగ్గర చిన్న టీ క్యాంటీన్ని నడుపుతోంది. తెల్లవారక ముందే లేచి స్టవ్ వెలిగించి పాలు కాచి కప్పులు కడిగి కస్టమర్లకు టీ పోసి ఆ డబ్బుతో జీవనం సాగిస్తోంది. ఇప్పుడు దీప్తి వయసు 22. 10వ తరగతి కూడా ఆమె పాస్ కాలేదు. చదువు అబ్బలేదు. కానీ కళ్ళల్లో పదును ఉంది. అందరూ చూడని లోపాలు, మోసాలు, అబద్ధాలు ఆమెకు వెంటనే కనిపిస్తాయి. ప్రతిరోజు టీ చేసే మధ్యలో, కప్పులు కడిగే మధ్యలో ఆమె చూపు ఎదురుగా ఉన్న రాఘవ్ ఇండస్ట్రీస్ ఫ్యాక్టరీ గేటుపైనే ఉంటుంది. ఎప్పుడు ట్రక్కులు వస్తున్నాయి, ఎవరు వస్తువులను దొంగలిస్తున్నారు, వాచ్మెన్లు లంచం తీసుకుని ఎలా వదిలేస్తున్నారు, అన్నీ ఆమె కళ్ళల్లో బంధింపబడతాయి. అయితే గత కొన్ని రోజులుగా పద్మగారికి గుండెల్లో నొప్పిగా ఉంటోంది. ఒకరోజు ఆమె అకస్మాత్తుగా కుప్పకూలిపోయింది. దాంతో కంగారు పడిన దీప్తి వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. అప్పుడు డాక్టర్ కఠినంగా చెప్పాడు, గుండె ఆపరేషన్ తప్పదు, ఖర్చు కొన్ని లక్షలు అవుతుంది అని, ఆలస్యం చేస్తే ప్రమాదం అని. ఆ మాట విన్న వెంటనే దీప్తి కాళ్ళు వణికిపోయాయి. టీ క్యాంటీన్ డబ్బులతో ఆ ఖర్చు అసాధ్యం. రాత్రంతా తలదించుకుని ఏడ్చింది. తల్లి లేకపోతే జీవితం అంధకారం అని భయపడుతూ అనుకుంది. అప్పుడు ఆమె తెలిసిన వారిని, బంధువులను అప్పు అడిగింది. కానీ ఎవరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. ఎలా తీరుస్తుంది అన్న ఆలోచన వారికి. ఏం చేయాలో దీప్తికి అర్థం కాలేదు. తన దగ్గర అంత డబ్బు లేదు.
అప్పుడు డబ్బులు లేకుంటే తన తల్లి బ్రతకదు, ఎవరు కూడా సహాయం చేయడం లేదు అంటూ ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. నేను రాఘవరావు గారిని కలుస్తాను, డబ్బులు అడుగుతాను, నా తల్లికి వైద్య సహాయం చేయమని అడుగుతాను అని తన మనసులో అనుకుంది. కానీ తనకు తెలిసిన బంధువులు, తెలిసిన వారే సహాయం చేయనిది ఎవరో వ్యక్తి తనకెందుకు సహాయం చేస్తారు? కానీ తన ప్రయత్నం తాను చేయాలి, యాచించకుండా తన తెలివితేటలతో సంపాదించాలి ఆ డబ్బుని అని ఆమె అనుకుంది. దాంతో తర్వాతి ఉదయం సాదాసీదా చీర వేసుకుని తల ఎత్తుకుని Raghav industries head office gate దగ్గరకు ఆమె చేరింది. సెక్యూరిటీ గార్డు లోపలికి వెళ్ళనివ్వలేదు. అక్కడ ఆమెను అడ్డుకున్నాడు. అప్పుడు దీప్తి చెప్పింది, నన్ను లోపలికి అనుమతించండి, నేను రాఘవ్ సార్ని కలవాలి అనుకుంటున్నాను అని. సెక్యూరిటీ గార్డు చూసి నవ్వేశాడు. ఏంటి, రాఘవ్ సార్ని కలవాలా? పిచ్చి పట్టిందా? పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్సే అపాయింట్మెంట్ తీసుకుంటారు ఆయనను కలవడానికి. అటువంటిది నువ్వు అతడిని కలుస్తావా అని అతడు ఎగతాళిగా నవ్వుతూ మాట్లాడాడు. అప్పుడు దీప్తి ప్రశాంతంగా, అవును, నేను వారిని కలవాలి అంది. గార్డ్ తోసిపుచ్చాడు. కానీ ఆమె కదల్లేదు. గేటు పక్కన నిలబడి ఉంది. ఒకరోజు, 2 రోజులు, వారం రోజుల పాటు వర్షం, ఎండ, ఆకలి, దాహం భరించి అక్కడే నిలబడింది. చివరికి ఆ వార్త రాఘవరావు గారి చెవిలో పడింది. ఆయన కోపంగా, ఆ అమ్మాయిని లోపలికి తీసుకురండి, ఎందుకు ఇలా నా సమయాన్ని వృధా చేయాలి అనుకుంటుందో చూద్దాం అన్నాడు. భారీ క్యాబిన్ తలుపు తీయగానే దీప్తి లోపలికి అడుగుపెట్టింది. అతడు చల్లగా, ఏం కావాలి నీకు అని అడిగాడు. దీప్తి ధైర్యంగా, మీ కంపెనీలో నాకు జాబ్ కావాలి సార్ అంది. రాఘవ్ నవ్వేశాడు. ఏ డిగ్రీ ఉంది నీకు అని అడిగాడు. నేను 10వ తరగతి ఫెయిల్ సార్ అని సమాధానమిచ్చింది. అది విన్న వెంటనే రాఘవరావు గారు గర్జించారు. 10 ఫెయిల్ అయ్యి నా కంపెనీలో జాబ్ అడుగుతున్నావా? ఏం ఉద్యోగం కావాలి? మా కంపెనీ ఇప్పుడు నష్టాల్లో ఉంది. నువ్వు చదివిన చదువుకి కనీసం నీకు అటెండర్ ఉద్యోగం కూడా రాదు. ఓన్లీ ఫ్లోర్ క్లీన్ చేసే ఉద్యోగం. అది ఇవ్వడానికి ఆల్రెడీ ఇక్కడ పనివాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి బయటకి వెళ్ళిపోండి అన్నాడు. కానీ దీప్తి కదల్లేదు. నాకు అటెండర్ ఉద్యోగమో లేదా ఫ్లోర్ క్లీనర్ ఉద్యోగమో వద్దు సార్. నేను ఇక్కడ మీ నష్టాల్లో ఉన్న కంపెనీని లాభాల్లోకి నడిపించాలి అనుకుంటున్నాను. కాబట్టి సార్, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడిగింది. ఆ మాటలు విని కోపంతో ఊగిపోయిన అతడు చెప్పాడు, ఇక్కడ ఎంతో చదువుకున్న వారే తలలు పట్టుకొని మాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అటువంటిది మాకంటే తెలివైన దానివా నువ్వు? ఆఫ్టర్ ఆల్ 10వ తరగతి కూడా పాస్ కాని నువ్వు మా కంపెనీని లాభాల్లోకి నడిపిస్తావా? ఈ పిచ్చి మాటలు కట్టిపెట్టి ఇక్కడ నుంచి మర్యాదగా వెళ్ళిపో. అనవసరంగా నా సమయాన్ని వృధా చేయకు అంటూ అరిచాడు. సార్, నాకు 3 నెలలు అవకాశం ఇవ్వండి. నేను మీ కంపెనీని మార్చలేకపోతే నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద కేసు నేనే పెట్టించుకుంటాను. కానీ ఒకవేళ మార్చగలిగితే మీరు మా అమ్మ ఆపరేషన్కి అవసరమైన డబ్బులు ఇవ్వండి సార్ అంది. రాఘవ్ ఆశ్చర్యపోయాడు. జీవితంలో తన ముందు ఇంత ధైర్యంగా మాట్లాడిన అమ్మాయిని అతడు చూడలేదు. అప్పుడు రాఘవ్ ఒక షరతుతో అంగీకరించారు. నీకు శాలరీ లేదు, డిజిగ్నేషను లేదు, కేవలం అబ్జర్వర్వి అని. దీప్తి మొదటిసారి ఫ్యాక్టరీలోకి అడుగుపెట్టింది. మిషన్లు పాడై ఉన్నాయి. వర్కర్లు నిరుత్సాహంగా కూర్చున్నారు. మేనేజర్లు కాగితాల్లో అన్నీ బాగానే ఉన్నాయి అని రాస్తున్నారు. ఆమె వర్కర్లతో కూర్చుంది. వాళ్ళతో కలిసి చాయ్ తాగింది. వారి మనసు విన్నది. అప్పుడే తెలిసింది, డీజిల్ దొంగతనం, గోదాంలో వస్తువులు పాడవడం, బిస్కెట్ల క్వాలిటీ పడిపోవడం అన్నీ నిజాలు. ఒకరోజు కాటన్ బ్యాగ్ వేసుకొని మార్కెట్కి వెళ్ళింది. చిన్న షాప్ల వాళ్ళని అడిగింది, రాఘవ్ బిస్కెట్ ఎందుకు మీరు మీ షాప్లో పెట్టరు అని. అప్పుడు వాళ్ళు నవ్వుతూ అన్నారు, అది ఎవరు కొనేస్తారు, రుచి పాడైపోయింది. ఇప్పుడు 8 రూపాయలకి గుప్తా బిస్కెట్ వస్తుంది, దాని రుచి చాలా బాగుంటుంది, లాభం కూడా ఉంది అని చెప్పారు. ఆ ప్యాకెట్లు కొనుక్కొని ఇంట్లో ఈ రెండింటిని పోల్చింది దీప్తి. నిజంగా రాఘవ్ బిస్కెట్ నిరుత్సాహంగా ఉంది. వర్కర్లతో కలిసి స్క్రాప్ మిషన్లను రిపేర్ చేసింది. రాత్రిళ్ళు గేటు దగ్గర కూర్చొని దొంగల్ని పట్టుకుంది. అలాగే బిస్కెట్ క్వాలిటీని పెంచింది. మెల్లగా ప్రొడక్షన్ 15% పెరిగింది. లాసులు తగ్గాయి. మార్కెట్లో కొత్త ప్యాకెట్, కొత్త రాజా బిస్కెట్ లాంచ్ చేసింది. రుచి మార్చింది, ధర తగ్గించింది. దాంతో చిన్న షాపులు మళ్ళీ పెట్టడం మొదలుపెట్టాయి. కస్టమర్లు అడుగుతున్నారు. మేనేజర్లు మొదట ఎగతాళి చేశారు. కానీ ఇప్పుడు నిశ్శబ్దంగా ఆమె మాట వింటున్నారు. మెల్లిమెల్లిగా ఆ కంపెనీ పుంజుకోవడం మొదలైంది. అది చూసి రాఘవరావు గారు సంతోషపడ్డారు. మూడో నెలాఖరున రాఘవరావు గారు అందరినీ హాల్లోకి పిలిచారు. తన గొంతులో భావోద్వేగం. ఈ అమ్మాయి చూపించింది నిజమైన తెలివి. కేవలం చదువుతోనే రాదు. మనిషి యొక్క సత్తా, కష్టపడే మనసు, నిజాయితీ, తెలివితేటలు ఇవి కూడా ఉండాలి. ఈ అమ్మాయి మన కంపెనీని చాలా లాభాల్లోకి తెచ్చింది. ఆమెకు ధన్యవాదాలు అన్నాడు. హాల్ మొత్తం కూడా చప్పట్లు కొట్టింది. రాఘవరావు గారు దీప్తి యొక్క తల్లి ఆపరేషన్కి డబ్బులు ఇచ్చాడు. ఆ మధ్య పద్మగారి ఆపరేషన్ డేట్ వచ్చింది. ఆ ఖర్చును రాఘవ్ ఇండస్ట్రీస్ భరించింది. ఆపరేషన్ విజయవంతమైంది. తల్లి తిరిగి కోలుకొని ఇంటికి రాగానే తన కూతుర్ని గట్టిగా కౌగిలించుకుంది. నువ్వే మా ఇంటి దీపం, నువ్వు నిరూపించావు చదువు కన్నా హృదయం, నిజాయితీ, ధైర్యం, తెలివితేటలు గొప్పవి అని అంది. దీప్తి కన్నీళ్లు పెట్టుకుంది. అవి సంతోషపు కన్నీళ్లు. 3 నెలల క్రితం గేటు బయట అవమానించబడిన అమ్మాయి ఇప్పుడు అదే కంపెనీ పై అంతస్తులో గర్వంగా నిలబడింది. తల్లి భుజం మీద చెయ్యి వేసుకుని సర్టిఫికెట్ కాదు, సత్తా ముఖ్యం అని నిరూపించింది. ఈ కథ మనకు నేర్పేది డిగ్రీ ఒక కాగితం మాత్రమే.
నిజమైన విద్య అంటే జీవితమే. కష్టాలు, పోరాటాలు, అనుభవాలు ఇచ్చే పాఠమే మనిషిని ముందుకు నెడతాయి. తెలివితేటలు, ధైర్యం, నిజాయితీ ఉంటే ఏ గోడనైనా జీవితంలో చెరిపివేయవచ్చును. కాదంటారా? ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని తప్పక కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.